హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Psycho Premikudu part వన్లోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. అప్పటిదాకా చల్లని రాత్రిలో నిద్రపోయిన వినూత్నకి ఒక్కసారిగా మెలకువ వచ్చింది. తలంతా పట్టేసినట్లు ఆ నొప్పికి తల బద్దలైపోతుందేమో అనేలా అనిపిస్తుంది. కొంచెం ఓపిక తెచ్చుకుని కదులుదామని ప్రయత్నిస్తే ఒళ్ళంతా ఒకటే నొప్పి. రాత్రికి రాత్రి తన శరీరాన్ని రెండు ముక్కలుగా చేసి పొద్దున్నే అతికించినట్లుగా అనిపిస్తుంది. ఆ నొప్పికి ఎటు కదలలేక కొంచెం అసహనంతో ఉన్న వినూత్నకి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడి కిరణాలు తన రూమ్కి ఉన్న గ్రే కలర్ కర్టెన్ నుండి నేరుగా ఆ రూమ్ అంతా ఆక్రమిస్తున్నాయి. ఆ కిరణాలు సూటిగా తన కళ్ళ మీద పడేసరికి వినూత్న కళ్ళు తెరవలేకపోయింది. నిన్న రాత్రి జరిగిన పార్టీలో ఆనందంతో కొంచెం ఎక్కువే తాగేసింది ఆమె. పార్టీ అంతా అయిపోయాక తనని అర్జున్ తన ఇంటి దగ్గర వదిలిపెట్టాడు. ఒళ్ళంతా ఒకటే నొప్పిగా ఉండటంతో మెల్లగా కొంచెం కష్టపడి లేచి కూర్చుంటుంది. అలా తను లేవడంతో అప్పటిదాకా తను కప్పుకున్న పల్చటి దుప్పటి మెల్లగా తన మీద నుండి జారిపోయి తను ధరించిన గులాబీ రంగు కుర్తాన్ని బయటపడేలా చేసింది. దేవకన్య లాంటి తన సుకుమారమైన శరీరం అంతా తల నుండి పాదాల వరకు నిన్న రాత్రి మధురానుభూతులకు సాక్ష్యంగా ముద్దలతో నిండిపోయింది. ఆమెను ఒక్కసారి చూస్తే చాలు, తనకి రాత్రంతా ఏం జరిగిందో ఎవరైనా ఇట్టే చెప్పేయచ్చు. వినూత్న అర్జున్ ఇద్దరు కలిసి రాత్రి రాత్రి జరిగింది తలుచుకుంటే తన గుండె ఉన్నట్లుండి వేగాన్ని అందుకుంటుంది. ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఒకరి కౌగిలిలో ఒకరు వారి ప్రేమను పంచుకునే క్షణాలను తలుచుకుంటే తనలో తానే మురిసిపోతూ ఉంటుంది వినూత్న. రాత్రి Arjun I love you Vinutna అంటూ చెప్పిన పదాలు ఇంకా తన చెవిలోనే వినిపిస్తున్నాయి. ఇవన్నీ గుర్తు చేసుకుంటే వినూత్నకి తన శరీరమంతా ఒక్కసారిగా వేడెక్కి కాళ్ళు వణుకుతూ ఉంటాయి. వీటినన్నిటినీ తలుచుకుంటూ సిగ్గుతో వినూత్న బుగ్గలు ఎరుపు ఎక్కుతూ ఉంటే తన సిగ్గును దాచాలనే ప్రయత్నంలో తల ఎత్తి కళ్ళతో ఒక్కసారి రూమంతా చూసింది. అర్జున్ ఆమెకి ఎక్కడా కనపడిపోయేసరికి ఎక్కడ ఈ అర్జున్ బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి ఏమైనా వెళ్ళాడా అని అనుకుంటూ అనుకుంటూ దుప్పటి తీసి కిందకి దిగి కాళ్ళ కిందకి పెట్టిన నడవబోతుంటే ఒక్కసారిగా తన కాళ్ళు జారి కింద పడబోయింది. ఇలా కాదు అని పక్కనే ఉన్న గోడను పట్టుకుని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడున్న బాత్రూంలోకి వెళ్ళింది. తను బయటకు వచ్చేసరికి అప్పుడే బయట నుండి వచ్చి లివింగ్ రూమ్లో కూర్చుని ఉన్న అర్జున్ కనిపించేసరికి నెమ్మదిగా నడుచుకుంటూ అతని దగ్గరికి వెళుతుంది. పొడవుగా బలంగా ఉండే అర్జున్ తనకు తెలియకుండానే సహజసిద్ధంగానే ఒక రకమైన మత్తులాంటి వాతావరణాన్ని తీసుకువస్తాడు. రాత్రి జరిగిన సంఘటన తర్వాత వినూత్న అర్జున్ ఒకరినొకరు ఎదురుపడడం అదే మొదటిసారి. ఇదివరకులా కాకుండా ఈసారి వారి చూపులు కొత్తగా ఉంటాయి. తెలియని కారణం చేత అర్జున్ వైపు నేరుగా చూడలేక సిగ్గుతో తలదించుకుంటుంది వినూత్న.
తను అర్జున్ కళ్ళలోకి నేరుగా చూడలేకపోతుంది. అటువంటి మధురమైన క్షణాల్లో అర్జున్ రాత్రి పదే పదే తనకి ఈరోజు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను అన్న మాటలు ఆమె చెవిలో తిరుగుతూ ఉంటాయి. అంటే ఈరోజు అర్జున్ నేనంటే తనకి ఇష్టమని చెప్పేస్తాడా? అయినా ఇది కొంచెం తొందరపడినట్లు అవ్వదు? ఇంకొన్నాళ్ళు సరదాగా ఇలాగే గడిపిన తర్వాత చెప్పకూడదా? వినూత్న గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. అలా అప్రయత్నంగానే నేను అని చెప్పే లోపలే అర్జున్ తాను చెప్పదే చెప్పేదాన్ని ఆపేస్తూ let's breakup అనేశాడు. ఆ మాట విన్న వినూత్నకి ప్రపంచమంతా తల్లకిందులైపోయినట్లు అనిపిస్తుంది. ఒక క్షణం ఊపిరి ఆగిపోయి తన గుండె చప్పుడు తనగా వినిపిస్తూ ఉంటుంది. తను విన్నది నిజమా అని ఎన్నో విధాలుగా ఆలోచించుకుంటూ దానికి అర్థమేమిటని అర్జున్ అంటూ పెద్ద కళ్ళతో అతని వైపు కోపంగా చూస్తుంది. ఆమె చూపును కానీ ప్రశ్నను కానీ ఏమాత్రం పట్టించుకోడు అతను. అంటే నిన్న రాత్రి నువ్వు ఇస్తాను అన్న సర్ప్రైజ్ ఇదేనా? ఒక సింపుల్ బ్రేకప్? అయినా బ్రేకప్ చెప్పే అంత తప్పు నేనేం చేశాను? తనని ఆట పట్టించట్లేదు కదూ? ఒకవేళ నిజంగానే బ్రేకప్ కావాలనుకుంటున్నాడా? వినూత్న ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆలోచిస్తూ ఉంటే తన ప్రాణం గొంతులోనే ఆగిపోతున్నట్లు అనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత తేరుకున్న వినూత్న బాధతో అర్జున్ని అడుగుతుంది, విడిపోవడమా? ఇద్దరం ఒకటే ఒకటే కలిసిన తర్వాత కూడా ఏంటి అర్జున్? నాకేం అర్థం కావట్లేదు. అర్జున్ ఎంతో మామూలుగా ఏమీ జరగనట్లు, నిన్న రాత్రి నన్ను రూమ్లోకి పిలిచింది ఎవరు? గట్టిగా కౌగిలించుకుని ముద్దులు పెట్టింది ఎవరు? నీ ఆనందం కోసం నువ్వు పిలిచావు, నా ఆనందం కోసం నేను వచ్చాను. ఎవరికి కావాల్సింది వాళ్ళు దొరికింది, ఇందులో తప్పేముంది అన్నాడు. ఆ మాటలు విన్న తర్వాత వినూత్నకి తన నుండి తన ప్రాణాన్ని వేరు చేసినట్లు అనిపిస్తుంది. ఏం చెప్పాలో అర్థం కాక తన నిస్సహాయతకి కన్నీళ్లు పెట్టుకుని అర్జున్ని అడుగుతుంది, కానీ ఎందుకు అర్జున్? బోర్ కొట్టేశావు చెప్పాడు అతను. తాను చెప్పడం పూర్తయిన తర్వాత ఏమీ పట్టనట్లు అర్జున్ కిటికీ వైపు తిరిగి ఒక నవ్వు నవ్వుతాడు. ఆ నవ్వులోని వెక్కిరిత తనకి జరిగిన మోసం కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. నిన్న రాత్రి తనంటే ఇష్టమని తనని ప్రేమిస్తున్నానని చెప్పిన వ్యక్తి ఇప్పుడు తనంటే ఇష్టం లేదని ఎలా చెప్తాడు? వీటినట్టి వీటినన్నిటినీ తలుచుకుంటే వినూత్నకి ఎవరో కత్తితో సరాసరి గుండెల్లో పొడిచి ప్రాణం తీసినట్లు అనిపిస్తుంది. ఆ బాధ తన నరాల నిండా పాకి శరీరం అంతా చేరుతుంది. నిలబడడానికి కూడా ఓపిక చాలక కింద పడే పడిపోయేలా అనిపిస్తుంది. ఆ బాధలో తనను తాను నిలబెట్టుకోవడం కోసం తన గోళ్లతో అరిచేతులను గట్టిగా నొక్కిపట్టి శక్తినంతా కూడా తీసుకుని నిలబడి ఉంటుంది. ఉన్నట్టుండి ఒక్కసారిగా రూమ్ అంతా వేడిగా మారిపోయింది. ఇక అక్కడ వినూత్నకి ఒక్క నిమిషం కూడా ఉండాలని అనిపించక రూమ్ విడిచి వెళ్ళిపోతుంది. తలుపులు గట్టిగా చప్పుడు చేసిన శబ్దానికి అర్జున్ డోర్ వైపు చూస్తూనే తన పిడికిలు బిగించి పట్టుకుని శక్తినంతా కూడగట్టుకుని వినూత్న వెళ్ళిన వైపు అలానే చూస్తూ చాలాసేపటి వరకు ఉండిపోతాడు. ఊహించని విధంగా అర్జున్ బ్రేకప్ చెప్పడంతో వినూత్న ఇదంతా నిజమా కాదా అనే సంశయంలో ఉండిపోతుంది. కానీ ఎక్కడో చిన్న ఆశ, అర్జున్ తనని ఆట పట్టిస్తున్నట్లు ఈరోజో రేపో తన దగ్గరికి ఫ్లవర్ బొకేతో వచ్చి క్షమించమని అడిగి ప్రపోజ్ చేస్తాడన్న భ్రమలో ఉండిపోతుంది. అలానే రోజులు గడిచిపోతాయి. వారాలు దాటినా కూడా అర్జున్ నుండి ఎటువంటి కబురు ఉండదు. కొన్ని రోజుల తర్వాత వినూత్నకి తన ఫ్రెండ్ ద్వారా అర్జున్ అప్పటికే కాలేజీ వదిలేసి వెళ్ళిపోయాడని తెలుస్తుంది. తనకు జరిగిన దానిని పదే పదే తలుచుకుంటూ ఆ బాధని భరించలేక తనలో తానే కుమిలిపోతుంది ఆమె. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ రెండు సంవత్సరాలలో అర్జున్కి అనే పేరుకి దూరంగా అతనితో ముడిపడి ఉన్న అనుభవాలను మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ గడిపేస్తుంది వినూత్న. ఎప్పట్లాగే ఈ వేసవికాలం కూడా ఎండలు బగబగా మండిపోతూ ఉన్నాయి. అదే వైజాగ్లోని జాతీయ స్థాయి స్విమ్మింగ్ పోటీలో స్టార్ట్ అవుతున్నాయి. రాజఋషి ఇండోర్ వాటర్ స్టేడియం మన దేశంలోనే అత్యంత ప్రాముఖ్యం కలిగిన స్విమ్మింగ్ ఫిట్నెస్ సెంటర్. ఈసారి స్టేడియం మేనేజ్మెంట్ కాలేజ్ స్పోర్ట్స్ ఫ్రీగా కండక్ట్ చేయడానికి ఒప్పుకుంటారు. స్టేడియం లోపల పోటీకి అంతా సిద్ధంగా ఉంటుంది. రెండు వందల మీటర్ల స్విమ్మింగ్ పోటీలు ప్రారంభమయ్యే సమయం అది. స్టేడియం అంతా ఇసుక వేస్తే రాలనంతగా జనంతో నిండిపోయి ఉంటుంది. దాదాపుగా ప్రతి కాలేజీ నుండి వచ్చిన విద్యార్థులంతా వాళ్ళ టీమర్స్ని ప్రోత్సహిస్తూ, తమ టీం జెండాలను ఎగరవేస్తూ, గట్టి గట్టిగా తమ టీం పేర్లను పలుకుతూ అరుస్తూ ఉంటారు. ఇంతలో మ్యాచ్ రిక్వరీ ఆటగాళ్ళలో సిద్ధంగా ఉండమన్నట్లు ఈల వేస్తాడు. దీనితో చుట్టూ ఉన్న వారంతా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ప్లేయర్స్ అందరూ వారి వారి స్థానంలో సిద్ధంగా ఉంటారు. ఆడియన్స్ అంతా ఉత్కంఠగా చూస్తూ ఉంటే ఒక్కసారిగా బుల్లెట్ సౌండ్. ఆ తర్వాత ఆటగాళ్ళంతా నీళ్ళలోకి దూకేసి చేపపిల్లలా ఈదుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడున్న ప్రతి ఒక్కరూ ప్లేయర్స్ను ఉత్సాహపరుస్తుంటారు. ఆటగాళ్ళు ముందుకు సాగే ప్రతిసారి ఆడియన్స్ ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఎవరు గెలుస్తారా అన్న క్యూరియాసిటీతో రోమాలు నిక్కబొడుచుకుని మరీ చూస్తుంటారు ఆ ఆడియన్స్. పోటీ ముగుస్తుంది. మొదటి స్థానంలో ఉన్నది ఎవరా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో మొదటి స్థానంలో ఉన్న అమ్మాయి కనబడేసరికి స్టేడియం అంతా ఒక్కసారిగా చప్పట్లు కొడతారు. కడతార ధ్వనులతో ఆ స్టేడియం మారు మోగిపోతుంది. అందరూ ఒకసారిగా ఆమె పేరు అందుకుని వినూత్న, వినూత్న, వినూత్న అని అరుస్తూ ఉంటారు. వినూత్న తన కళ్ళద్దాలు తీసేసి తన సుందరమైన మొహాన్ని అందరికీ పరిచయం చేస్తుంది. అంతసేపు నీటిలో తడిచిన తర్వాత కూడా తన కళ్ళకు పెట్టుకున్న కాటుక ఇంకా అలానే మెరుస్తూ ఉండగా, తనని అప్పటిదాకా ఎంకరేజ్ చేసిన ఆడియన్స్కి కృతజ్ఞతగా అందరికీ కొంచెం తల వంచి అభివందనం చేస్తూ ఉంటుంది వినూత్న. ఇప్పుడు వినూత్న నిజంగానే విజేతగా నిలిచింది. ఇన్నాళ్ళు తమ పడిన శ్రమకి సరైన ఫలితం దక్కింది. మరో ఆలోచన లేకుండా కేవలం తన శ్రమ పట్టుదలని నమ్ముకున్న వినూత్న రెండు వందల మీటర్స్ బంగారు పతకాన్ని సాధించింది. మొత్తానికి తను అనుకున్నది సాధించింది. వినూత్న పూల్ నుండి బయటకు వచ్చి చేంజింగ్ రూమ్లోకి అడుగు పెట్టగానే అందరూ ఆమెను సాదరంగా ఆహ్వానిస్తారు. కంగ్రాచులేషన్స్ వినూత్న, నిజంగా you are the best. ఇప్పుడు వినూత్నతో మాట్లాడుతున్న అమ్మాయి పేరు అను. తను వినూత్నకి క్లాస్మేట్తో పాటుగా మేనేజర్గా కూడా వ్యవహరిస్తూ ఆమె పనులన్నీ ఆమె చూసుకుంటూ ఉంటుంది. గెలిచిన ఆనందంలో తను మ్యాచ్ చూస్తున్నంతసేపు తనకు కలిగిన భయం, ఉత్సాహం మరియు చూస్తున్నంతసేపు వినూత్నలో తను చూసిన ఆత్మవిశ్వాసం అన్నీ ఆమెతో చెప్పుకోవాలనుకుంటుంది అను. కానీ తను మాట్లాడే లోపే ఈవెంట్ స్టాఫ్ వచ్చి అవార్డు ప్రదానోత్సవం అనుకున్న సమయం కన్నా ముందే జరగబోతుంది కాబట్టి అందరూ బట్టలు మార్చుకుని త్వరగా సిద్ధంగా ఉండండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ముందు చెప్పిన దాని ప్రకారం అందరూ బట్టలు మార్చుకోవడానికి చాలా సమయం ఉంటుంది కదా, ఇప్పుడేంటి అందరినీ తొందర పెట్టేస్తున్నారు ముందుకి వెనక్కి అనుకుంటూ అందరూ కాసంత గందరగోళంలో ఉన్నారు. తొందరగా ప్రైజ్ ఇవ్వడానికి గెస్ట్ వచ్చే సమయం అవుతుంది. అక్కడున్న స్టాఫ్ అంతా వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళ లోపల కలిగే ఒత్తిడి, భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి ఈవెంట్స్లో ఏ చిన్న పొరపాటు జరిగినా వాళ్ళ పరిస్థితి పెనం మీద నుండి పొయ్యి మీద పడ్డట్లు అవుతుంది. మరి చేంజింగ్ రూమ్ అంతా ఒక్కసారిగా కొంత భయానకమైన వాతావరణంలోతో నిండిపోయింది. దీంతో అక్కడ ఉన్నవారంతా కొంత అసహనానికి లోనై ఉంటారు. ఆ వచ్చే గెస్ట్ ఎవరు, ఏం చేస్తాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటూ రకరకాల ప్రశ్నలు. రాబోయే గెస్ట్ మొత్తం ఈవెంట్ని ముందుకు జరపడమే కాకుండా ఈవెంట్ స్టాఫ్ అందరినీ హడలెత్తిపోయేలా చేస్తున్నాడు. చాలా జాగ్రత్తగా పనిచేసేలా, ఏమైనా చిన్న తేడా వచ్చినా ఇక అంతే అన్నట్లుగా ఉంటుంది అక్కడ పరిస్థితి. అతి కష్టం మీద అను వచ్చి వచ్చే గెస్ట్ ఎవరో ఏంటో తెలుసుకోవాలని అనుకుంటుంది. వెంటనే అందరినీ తోసుకుంటూ ముందుకు వెళ్ళి, మన వినూత్నకి అవార్డు ఇచ్చే గెస్ట్ ఎవరో తెలుసుకోవచ్చా అంటూ అడిగింది. తనకు సమాధానం చెప్పే లోపలే బయట నుండి గట్టిగా అరుస్తూ, గెస్ట్ వచ్చేశారు, అవార్డు ప్రదానోత్సవం మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది అని అంటారు. తొందరగా పక్కనే ఉన్న స్టాఫ్ తొందరగా కొంచెం అక్కడ ఉన్న వారందరికీ చెప్తారు. అంత గందరగోళంలో అను వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండానే అప్పుడే బట్టలు మార్చుకుని వచ్చిన వినూత్నని తీసుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ స్టేజ్ మీదకి తీసుకువెళ్ళిపోతారు. రే అర్జున్, అద్దిగోరా మామ, అందమైన అమ్మాయిలు, హొయ్యాలు, ఆ సొయ్యగాలు చూడు, నీకు నచ్చిన అమ్మాయి వారిలో దొరుకుతుందేమో చూడరా బాబు. నువ్వు ఆల్రెడీ ఆ పిల్లతో రెండు సంవత్సరాల క్రితం బ్రేకప్ చేసుకున్నావు.
ఇప్పుడు నువ్వు కొత్త ప్రేమ జీవితం ప్రారంభించే సమయం వచ్చింది. నేను నీకు అప్పుడే చెప్పాను ఆ అమ్మాయి మంచిది కాదు, నీకు సెట్ అవ్వదు అని. నాకు తెలిసి నువ్వు ఇప్పుడే ఎవరో ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని నీ బ్రహ్మచారి జీవితానికి స్వస్తి చెప్పాలి. అర్జున్ పక్కనే ఉండి ఉచిత సలహాలు ఇస్తున్న తన ఫ్రెండ్ గురించి పెద్దగా పట్టించుకోకుండా ఒక చిన్న చూపు చూసి వదిలేశాడు. అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం ఒక మంచి మ్యూజిక్ ప్లే అవడంతో మొదలవుతుంది. పెద్ద పెద్ద అడుగులతో అర్జున్ ముందుకు కదులుతూ ఉంటే ప్రకాశవంతమైన నక్షత్రం ముందుకు కదిలినట్లుగా అక్కడున్న వారందరికీ అనిపిస్తుంది. స్టేడియం అంతా ఈలలు కేరింతలతో మారు మోగిపోతుంది. వినూత్న అందరికంటే ఎత్తులో ఉన్న పోడియం మీద నుంచుని అందరికీ అభివందనం చేస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆమెలోని ఆనందం అప్పుడే కట్టలు తెచ్చుకుంటున్న నీటి వలె పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది. వాటిని ఎంత దాచాలని ప్రయత్నిస్తున్నా తోసుకుని ముందుకు వస్తున్నట్లు కనిపిస్తుంటాయి. ఇంకొంచెం సేపట్లో అదే ఆనందం తన కంటి రెప్పలతో నాట్యం ఆడిచ్చేలా కనిపిస్తూ ఉంటుంది. చిరునవ్వుతో వినూత్న అవార్డు ప్రదానోత్సవానికి వచ్చిన గెస్ట్ వైపు చూస్తుంది. చుట్టూ చాలామంది జనంతో మెరుపులా ముందుకు కదులుతున్న వ్యక్తిని చూడగానే ఆమె మొహం మీద ఉన్న ఆ చిరునవ్వు మాయమైపోతుంది. తను ఎప్పుడూ ఊహించలేదు అర్జున్ ఈ అవార్డు ఫంక్షన్కి గెస్ట్గా వస్తాడు అని. అర్జున్ రెండు సంవత్సరాలకి ముందు ఒకరినొకరు దూరమయ్యాక ఇక జీవితంలో ఒకరిని ఇంకొకరు ఎప్పటికీ ఇంకా కలవరేమో అని అనుకున్నా వీళ్ళిద్దరూ అనుకోకుండా కలుస్తున్నారు. అది కూడా ఎవరు ఊహించని విధంగా. ఒక్క అడుగుతో తనకి దగ్గరగా వస్తున్న అర్జున్ని చూస్తున్న వినూత్న ఆమెకి తెలియకుండానే పిడికిల్ని గట్టిగా బిగుస్తుంది. అర్జున్ వేసే ప్రతి అడుగుకి ఆమె గుండె చప్పుడు వేగాన్ని అందుకుంటుంది. అవార్డు గెలుచుకుంది అన్న ఆనందంతో ఆమె నుండి ఎప్పుడో దూరమయ్యింది. తనకైతే ఇప్పుడు భూమిలోకి కూరుకుపోయినట్లు అనిపిస్తుంది. చివరికి అర్జున్ తన ముందుకు వచ్చి నిలబడగానే వినూత్న రాయిలా అలానే ఉండిపోయి ఈ ప్రపంచంలో వారు వారిద్దరే ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది ఆమెకి. రెండు సంవత్సరాల తర్వాత కూడా అర్జున్ అందంగా చురుకుగా కనిపిస్తున్నాడు. అదే సమయంలో ఇంతకు ముందు కంటే మరింత మెచ్యూరిటీ కలవాడిలా కనిపిస్తున్నాడు. అర్జున్ బ్లూ కలర్ సూట్, లోపల క్రీమ్ కలర్ షర్ట్తో చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉంటాడు. ఆ సూట్ అతని అందమైన శరీరానికి ఇంకా అందాన్ని చేకూర్చే విధంగా ఉంటుంది. వినూత్నకి ఏం చేయాలో తెలియక అలాగే ఆశ్చర్యంలో ఉండిపోతుంది. విడిపోయిన జంట చాలా కాలం తర్వాత కలిసిన తర్వాత ఏం మాట్లాడుకుంటారు? చాలా కాలం గడిచిపోయింది. వినూత్న మెల్లిగా తన పెదాలను కదుపుతూ ఇంతకు ముందు ఏం జరగనట్లుగా గ్రీట్ చేద్దామని తన చెయ్యి కలిపినప్పుడు ఆమె వైపు ఎలాంటి భావం లేని చూపులను విసురుతాడు అతను. దానికి వినూత్న ఆశ్చర్యపోయింది. అతను ఆమెను చూసిన విధానం విధానం ఎలా ఉంది అంటే ఎవరో రోడ్డు మీద కొత్త వాళ్ళని చూసిన విధంగా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేనట్లుగా చూస్తాడు. ఇద్దరు చెయ్యి చెయ్యి కలుపుకొని అంత దగ్గరగా ఉన్నా వారి మధ్య ఏదో తెలియని అగాధం చోటు చేసుకుంటుంది. బయట ఎర్రని ఎండ కాస్తున్నా కూడా ఏదో మంచులో గడ్డకట్టుకుపోయిన విధంగా బిగిసిపోతు బిగుసుకుపోతుంది వినూత్న. ఆమె మాట్లాడాలి అనుకున్న ఆ మాటలన్నీ ఆమె గొంతులోనే ఆగిపోయాయి. తన కళ్ళ ముందే అర్జున్ ఎంతో నార్మల్గా అవార్డు తీసుకుని రావడం చూస్తుంది. వినూత్న తల కొంచెం కిందకి దించి చేతులెత్తి అవార్డు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. తన చేతికి అందిన అవార్డు ఇంకా తన దగ్గరికి రాలేదని చూస్తే ఇంకా అవార్డుని పట్టుకునే ఉండడం గమనించింది. ఒక్కసారిగా ఆమె గుండె ఆగిపోయినంత పని అయ్యింది. అర్జున్ ఏదో చెప్పాలని చూస్తున్నాడు అనుకుంటున్న సమయంలోనే అర్జున్ ఆ అవార్డును వదిలేయడంతో అవార్డు ఆమె చేతిలోకి వచ్చేస్తుంది. ఇదంతా రెప్పమూసి తెరిచే సమయంలో జరిగిపోతుంది. ఇంతకు ముందు జరిగిందంతా తనకి భ్రమలాగా ఒక కలలాగా అనిపిస్తూ ఉంటుంది. నలుగురిలో అందరి కోసం ఏదో ఫార్మల్గా ఇద్దరు ఒకసారి చేతులు కలుపుకుంటారు. ఇద్దరు చేతులు దగ్గరకు వచ్చి కలుస్తాయి అన్న సమయంలో అర్జున్ తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. వెంటనే వెనక్కి తిరిగి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారి కూడా ఆగకుండా తన వైపు చూడకుండా రెండు సంవత్సరాల తర్వాత కూడా ఆమెను చూడడం ఇష్టం లేదు అన్నట్లు, అసలు ఆమెను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నట్లుగా అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఆ క్షణం వినూత్నకి ఏదో అసంతృప్తి, మరేదో బాధ మనసును కమ్మేయగా చేతిలో ఉన్న ప్రైజ్ కూడా అర్జున్ ముందు చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం బలంగా ఉండడానికి మనలోని ఉన్న బాధని కన్నీళ్ల రూపంలో బయటికి వదిలేస్తే అది మనం బలంగా నిలబడడానికి సహాయపడుతుంది. ఇంత బాధ తన మనసుకి కలుగుతున్నా కూడా నిర్భయంగా ఉండడం ఆమె ఆత్మశౌర్యానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక ఇది తన మనసుకు తగిలిన మరో ఎదురు దెబ్బలా భావించి తన కోచ్ దగ్గరికి వెళ్ళింది వినూత్న. అక్కడ అతను చెప్పిన విషయం విని ఒక్క క్షణం షాక్కి గురైంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అర్జున్ వినూత్న కలుస్తారా? వినూత్నతో అర్జున్ మాట్లాడతాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, have a nice day.